విజయవాడ హైదరాబాద్ టోల్ రుసుము తగ్గింపు నేటి అర్ధరాత్రి నుంచి అమలు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనాలకు టోల్ టోల్ రుసుము తగ్గిస్తూ జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఐఏ నిర్ణయం తీసుకుంది. తగ్గిన రుసుములు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై తెలంగాణ చౌటుప్పల్ తెలంగాణలో చౌటుప్పల్ మండలం పతంగి, కేతిపల్లి మండలం కొర్లపాడు, ఏపీలో చిల్లకుంట్ల చిల్లకల్లు వద్ద టోల్ ప్లాజాలు ఉన్నాయి. అత్యధికంగా పతంగి టోల్ ప్లాజా వద్ద కార్లు, జీపులు, వ్యాన్లకు ఒకవైపు ప్రయాణానికి పదిహేను రూపాయలు, ఇరువైపులా కలిసి ముప్పై రూపాయలు, తేలికపాటి వాహనాలకు ఒకవైపు ఇరవై ఐదు, ఇరువైపులా నలభై రూపాయలు, బస్సు, ట్రక్కులకు ఒకవైపు యాభై, ఇరువైపులా డెబ్బై డెబ్బై ఐదు రూపాయల వరకు తగ్గించారు. చిల్లకల్లు టోల్ ప్లాజా వద్ద అన్ని వాహనాలకు కలిపి ఒకవైపు నాకు ఐదు రూపాయలు, ఇరువైపులా కలిసి పది రూపాయల చొప్పున తగ్గి మాత్రమే తగ్గించారు. ఇరవై నాలుగు గంటల లోపు తిరుగు ప్రయాణం చేస్తే అన్ని రకాల వాహనాల రుసుములో ఇరవై శాతం మినహాయింపు లభిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు ఈ తగ్గిన టోల్ ధరలు అమల్లో ఉంటాయనేసి ఎన్హెచ్ఏ తెలిపింది. అంటే National Highway Authority of India, I think. N H A I ఆధీనంలో రా ఎన్హెచ్ఏఐ ఆధీనంలోకి రావడంతోనే ధరలు తగ్గినట్టు తెలుస్తుంది. యాదాద్రి జిల్లా దండు మల్ మల్కాపురం నుంచి ఏపీలోని నందిగామ వరకు నూట ఎనభై ఒక కిలోమీటర్ల జిఎంఆర్ గుత్తదారు సంస్థ పదిహేడు వందల నలభై కోట్లతో బీఓటీ పద్ధతిలో నాలుగు వరుసల రహదారిని నిర్మించింది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై మూడు టోల్ ప్లాజాల వద్ద రెండు వేల పన్నెండు డిసెంబర్లో టోల్ వసూలు ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై ఒకటి వరకు ఆ సంస్థ టోల్ వసూలు, రహదారి నిర్వహణ పర్యవేక్షించింది. గత ఏడాది జూ జూలై ఒకటి నుంచి టోల్ వసూళ్లను ఎన్హెచ్ఏఐ ఏజెన్సీ ఏజెన్సీల ద్వారా చేపడుతుంది. జిఎంఆర్ సంస్థ ఉన్నప్పుడు ఏడాదికోసారి టోల్ రుసుములను పెంచుకునేందుకు ఒప్పందం ఉండేది. ఇప్పుడు ఎన్హెచ్ఏఐ టోల్ వసూళ్లను చేపడుతున్నందున టోల్ రసు టోల్ రుసుములను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే రోడ్డు నిర్మించినప్పుడు జిఎంఆర్ సంస్థ పన్నెండు సంవత్సరాలుగానే అగ్రిమెంట్ చేసుకున్నది. ప్రతి సంవత్సరం టోల్ టోల్ రేట్లను పెంచుకునేందుకు వారికి వెసులుబాటు కల్పించింది సెంట్రల్ గవర్నమెంట్. సో ఇప్పుడు వారి అగ్రిమెంట్ అయిపోయినందున ఇప్పుడు జాతీయ రోడ్డు భద్రతా సంస్థ వాళ్ళు ఈ రోడ్డు మెయింటైన్ చేస్తున్నందున టోల్ రేట్లు తగ్గుతున్నాయి. ఇది మంచి పరిణామం. చాలామంది ప్రయాణికుల పైన ఈ భారం తగ్గే అవకాశం ఉంది. ప్రతి సంక్రాంతికి ఈ రూట్లో భారీగా టోల్ గేట్ల వద్ద వాహనాలు క్యూ కడుతూ ఉంటాయి.